ముద్దకి నువ్వులు యాడ్ చేయడం, పేడించడం, ముచ్చట్లు పెట్టుకుంటూ అప్పడాలు చేయడం. Hi, welcome to our channel. మినపప్పడాలు ఎలా తయారు చేయాలి అన్నది చాలా రోజుల క్రితమే పెట్టాల్సింది, అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇప్పుడు పెడుతున్నా. ఆ విషయంలో మీరు నన్ను క్షమించాలి, ఎందుకంటే బాగా లేట్ చేసేసాను కాబట్టి. సూపర్ మార్కెట్స్లో దొరికే మైదా అప్పడాల కంటే కూడా ఈ మినప్పిండి అప్పడాలు టేస్ట్ బాగుంటాయి, హెల్త్ కూడా అంతే మంచిది. ప్యూర్ మినప్పిండితో తయారు చేస్తారు కాబట్టి అమ్మమ్మ అప్పడాలు చాలా బాగా తయారు చేస్తారు. అమ్మమ్మ ఎలా చెప్పారో మీకు కూడా నేను అలాగే చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, అప్పడాలు ఎలా తయారు చేసుకుంటారో తెలుసుకుందామా. ఇది మినప్పప్పు. మినప్పప్పుతో పాటు చిట్టి మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని సేమ్ మిరపకాయలు అంటారు. అమ్మమ్మ ముందు రోజు ఇలా మినపప్పుని సేమ్ మిరపకాయల్ని ఎండేసేస్తారు. 100 మిరపకాయలు తింటే ఎంత కారంగా ఉంటుందో, ఇది ఒక్క మిరపకాయ తింటే అంత కారంగా ఉంటదన్నమాట. అప్పడాలకి టేస్ట్ ఇచ్చేది ఈ చిట్టి మిరపకాయలే. ఇవి బాగా ఎండాక కాస్త లైట్గా పెనం మీద వేపుకున్నాక మిక్సీలో పౌడర్ చేసేస్తారు. ఈ మినపప్పుని వేడిగా ఉండేటప్పుడే మిల్లుకి తీసుకెళ్ళి ఆడించేస్తారు మెత్తని పౌడర్ లాగా. 3 కేజీల మినపప్పుకి మిల్లుకు తీసుకెళ్తే ఇంత క్వాంటిటీలో వచ్చింది మినపపిండి. ఇప్పుడు అమ్మమ్మ చూపిస్తున్నారు కదా, ఇది మినపపిండి. మా సైడ్ అయితే శ్రీకాకుళంలో అయితే దీన్ని మినప సున్ను అంటారు. ఇది ఇంగువ, ముద్ద ఇంగువ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తే బాగుంటుంది. ఇది రాక్ సాల్ట్, గడ్డుప్పు. మా శ్రీకాకుళంలో అయితే గడ్డుప్పు అంటారు, చాలా మంది రాయుప్పు అంటారు. ఇది సేమ్ మిరపకాయల్ని పౌడర్ చేసుకొని అలా ఉంచారు. ఇది వాము, వామేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట అప్పడాలకి. ఇందులో ఇసుక ఏమైనా ఉంటుందని చెప్పి జల్లించి జల్లిలోనే ఉంచారు అమ్మమ్మ. ఇంకా ఇది అప్పడాల కారం, అంటే ఇది బేకింగ్ సోడా అంటాం కదా అది. ఇది బియ్యం పిండి. బియ్యం పిండి ఎందుకంటే అప్పడాలని చపాతీల్లాగా పామేటప్పుడు ఆ పేటికి అంటుకోకుండా ఉండిపోకుండా ఉండాలంటే అక్కడ బియ్యం పిండి వేసి ఆ చపాతీలాగా అప్పడాన్ని పాముతారు. నువ్వులు కూడా అప్పడాల్లో యాడ్ చేయడానికి ఇక్కడ ఉంచారు. ఫస్ట్ అమ్మమ్మ మొదటిగా వామ్ని యాడ్ చేస్తున్నారు. వామ్ ఇక్కడ ఒక ప్యాకెట్ తీసుకున్నారు, 10 రూపీస్ ప్యాకెట్ అది. అప్పడాల్లో వామ్ యాడ్ చేయడం వల్ల అది తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అక్కడక్కడ తగిలి భలే అనిపిస్తాయి అప్పడాలు. అందుకే ఈ వామ్ని యాడ్ చేస్తారు. డైజెషన్ కూడా చాలా మంచిది కదా వాము. ఇంకా ఇప్పుడు బేకింగ్ సోడా, దీన్ని అప్పడాల కారం అంటారు. కొన్ని సూపర్ మార్కెట్స్లో అప్పడాల కారం అన్నా సరే శ్రీకాకుళంలో ఇస్తారు. అన్ని దగ్గరలో ఈ ఫెసిలిటీ ఉండదు కదా, సో అప్పుడు మనం బేకింగ్ సోడా యూస్ చేసుకోవచ్చు. అమ్మమ్మ ఇక్కడ 1.5 ప్యాకెట్ యూస్ చేశారు అప్పడాల కారం. ఒక ప్యాకెట్ 50 గ్రామ్స్ వెయిట్ ఉంది, అలాంటిది 1.5 ప్యాకెట్ యూస్ చేశారు అమ్మమ్మ ఇక్కడ. ఇది అప్పడంలో వేయడం వల్ల అప్పడం బాగా పొంగుతుంది. అలానే ఎక్కువ వేసేస్తే అప్పడం వేసిన వెంటనే ఎర్రగా మాడిపోవడం జరుగుతుంది. సో కరెక్ట్ మెజర్మెంట్తోనే ఈ అప్పడాల కారం, ఈ బేకింగ్ సోడా అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పడాల్లో వేసే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా చాలా మంచిదే, ఈ అప్పడాల కారం తప్ప. ఇప్పుడు అమ్మమ్మ సీమ మిరపకాయలు పౌడర్ వేస్తున్నారు. ఈ సీమ మిరపకాయల్ని పౌడర్ చేసేటప్పుడు ఘాటు వస్తుంది, అసలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లల దగ్గరలో లేకుండా చాలా ఘాటుగా ఉంటుంది. 3 కేజీలకి 75 గ్రాముల సీమ మిరపకాయలు సరిపోతాయి, అంటే కేజీకి 25 గ్రాములు అనమాట.
ఆ ప్రకారంగా మనం ఈ కారాన్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకు మించి ఎక్కువ మరీ యాడ్ చేసుకుంటే ఎక్కువ కారం అయిపోతుంది. అలానే తక్కువ యాడ్ చేస్తే టేస్ట్ అంతగా అనిపించదు, అప్పడం కారం అనిపించదు. పిల్లలు తినాలి అనుకుంటే ఇంకొంచెం తక్కువ యాడ్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు అమ్మమ్మ ఇంగువ యాడ్ చేస్తున్నారు. ఇంగువని తులాల్లో కొలుస్తారు కదా, అలాంటివి ఇక్కడ అమ్మమ్మ 3 కేజీలకి 6 తులాలు ఇంగువ యాడ్ చేశారు. ఆ ముద్ద ఇంగువ కరగదు కాబట్టి వాటర్లో నానపెట్టుకొని అది బాగా వాటర్లో కలిసిపోయాక ఇలా యాడ్ చేస్తారు. ఓన్లీ మినప్పిండితో అప్పడాలు చేస్తే అంత స్మెల్ ఏమి ఉండకపోవచ్చు. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఇంగు స్మెల్తో అప్పడాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు అమ్మమ్మ రాయుప్పుని కరిగించి ఆ వాటర్ని ఇప్పుడు మినప్పిండిలో కలుపుతున్నారు. ఇది 3 కేజీల పిండి కదా, 3 కేజీల పిండికి చిన్న గ్లాసు టీ గ్లాసులు ఉంటాయి కదా, అలాంటివి 1.5 గ్లాస్ రాక్ సాల్ట్ రాయుప్పుని కరిగించారు అమ్మమ్మ. ఆ కొలత ప్రకారం వేయండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కరిగించుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మమ్మ చాలా కష్టపడి కలుపుతున్నారు. ఇలా కలపడం నిజంగా చాలా కష్టమే. చపాతీ ముద్దన ఎలా అయితే కలుపుతామో మొత్తం పిండి అంతా కలిసే విధంగా అలా మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ వరకు ఒక కొంత అయితే ఇక అసలైంది అప్పడం టేస్ట్గా రావడం అంటే పేడించడంలోనే ఉంటుంది అంటారు. చేతులకి ఇలా ఆయిల్ రాసుకొని అమ్మాయిలు మ్యాక్సిమం చేయలేరు, చేయొచ్చు కాకపోతే కష్టం అనిపిస్తుంది. ఇంకా మా సైడ్ శ్రీకాకుళం వాళ్ళు మ్యాక్సిమం అప్పడాలు పేడించడం బాగా చాలామంది అబ్బాయిలకి వచ్చి ఉంటుంది, బాగా ప్రాక్టీస్ అయిపోతారనమాట. ఇలా ఇలా తీసుకుంటున్నారు కదా, చేతికి ఎంత వస్తే అంత ఒకసారి చేయలేరు, కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా పేడిస్తుంటారు. చేతికి వచ్చింది తీసుకున్నారు కదా, దాన్ని వాయ అంటారు మా శ్రీకాకుళంలో. ఇలా ఒక కంచం తీసుకొని దానికి ఆయిల్ రాసి ఇంకా ఉంచుతారనమాట. పేడించిన వాళ్ళు వైట్గా అయిపోతుంది, పేడించాక ఆ ముద్ద అనేది వైట్గా అయిపోతుంది. మీకు ఇంకా అలా చూపిస్తాను చూడండి. ఇలా ఆయిల్ రాసాక పేడించిందంతా కూడా ఇందులో వేస్తారు. అంటే ఆ ప్లేట్కి అలా ఆ ముద్ద అంటుకోకుండా ఆయిల్ని రాస్తారనమాట. ఇలా చేయడానికి చాలా ఎనర్జీ కావాలి. ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఇంకొక పార్ట్ అలాగా మొత్తం కూడా చేసేస్తారు. ఇది చేసేటప్పుడు ఎంత సౌండ్ వస్తుందో చూడండి. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ముద్దతో యుద్ధమే చేయాల్సి ఉంటుంది. అలా యుద్ధం చేసిన తర్వాత ఇలా వైట్గా అవుతుంది. ఎంత వైట్గా అయితే అంత బాగా మనం చేసినట్టు అంత బాగా అప్పడాలు వస్తాయన్నమాట. ఇలా చేయకపోతే కాదా అంటే కాదు. ఉప్పు కారం అంత ముద్ద మొత్తానికి ఈక్వల్గా పట్టాలంటే ఇలా చేయాలి. నెక్స్ట్ పేడించిన దానికి పేడించిన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత ఒక చాటలో నువ్వులు ఇలా వేసుకొని రెడీగా ఉంచుకుంటారు. ఎందుకు ఇలా ఉంచుతారు అన్నది మీరు చూస్తుంటే మీకే అర్థమవుతుంది. చేతులకి ఇలా ఆయిల్ రాసుకుంటారు ఆ ముద్ద చేతికి అంటుకోకుండా ఉండడానికి. ఇప్పుడు పేడించారు కదా, ఆ ముద్ద నుంచి ఇలా ఒకే సైజు ఉన్న బాల్స్ లాగా కట్ చేసి ఇలా ఒకరు వేస్తుంటే ఒకరు రౌండ్లు చుడతారు. అంటే మంచి రౌండ్ షేప్ వచ్చే విధంగా ఒకరు చుడతారు. వచ్చిన దాన్ని ఆ చాట్లో నువ్వుల చాట్ ఉంటుంది కదా, అందులో వేస్తారనమాట. షాప్లో దొరికే మైదా అప్పడాల కంటే ఇవి ఎంత మంచిది కదా. సో మీరు మొదటిసారిగా ట్రై చేయాలి అని అనుకుంటే ఒక హాఫ్ కిలోకి ట్రై చేయండి. ఇక్కడ నేను 3 కిలోస్కి మెజర్మెంట్ చెప్తున్నాను కదా, దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకొని హాఫ్ కిలోకి ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం ఫెయిల్ అవ్వచ్చు కానీ నెక్స్ట్ టైం అయితే సక్సెస్ అవుతారు. అలా అప్పడాలు ప్రతి ఇయర్ కూడా ఇవే చేయడం అనేది అలవాటు చేసుకోండి మాలాగా. అలా అప్పడాల ముద్దలు చేసేంతవరకే మన డ్యూటీ. అప్పడాలు చేయడం అంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హెల్పింగ్ కోసం అలా వచ్చేస్తుంటారు. ఈ విలేజ్లో ఇదే ప్లస్ అనమాట. మనం ఒక పనిని మనమే చేయాలని ఉండదు, ఒక పనిని అందరు కూడా షేర్ చేసుకుని ఈజీ చేసుకుంటారు ఆ పనిని. లడ్డూలాగా చేసిన ఈ అప్పడాల ముద్దని అమ్మమ్మ చూడండి ఎలా జల్లిస్తున్నారో. ఇలా జల్లించడం వల్ల ఆ అప్పడాల ముద్దకి ఈ నువ్వులు మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. ఇలా పట్టుకోవడం వల్ల మనం అప్పడాలు చేసేటప్పుడు అప్పడంలో అక్కడక్కడ నువ్వులు కనిపిస్తుంటాయి. ఇలా చేశాక ఆ చాట్లో ఉన్నవి ఒక క్లాత్లోకి వేసుకుంటారు. క్లాత్ మనకి తర్వాత యూజ్ చేయడానికి అవ్వదు, ఎందుకు అంటే ఇలా మనం సేమ్ మిరపకాయలు పౌడర్ వేసాం కదా, అది చాలా కారం ఉంటాయి కదా. మనకి యూజ్ అవ్వని క్లాత్ బాగా వాష్ చేసి క్లీన్గా ఉన్న క్లాత్ పైన ఇలా వేసుకోవాలి ఈ అప్పడాల ముద్దలు, నువ్వులు పట్టిన అప్పడాల ముద్దలు. అందరూ ఒకే పని చేయకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిని చూస్ చేసుకుంటారు వాళ్ళకున్న టాలెంట్ని బట్టి. ఒకళ్ళు అప్పడాలు పేడించే వాళ్ళైతే ఒకళ్ళు అప్పడాలని ఇలా రౌండ్గా చుట్టేవాళ్ళు. ఇలా రౌండ్గా చుట్టిన అప్పడాల్ని ఇలాగ జల్లించి ఒక క్లాత్ పై వేసేవాళ్ళు ఒకళ్ళు, ఇంకా అప్పడాల్ని చపాతీలాగా పామే వాళ్ళు ఒకళ్ళు, అప్పడాల్ని ఎండబెట్టే వాళ్ళు ఒకళ్ళు. ఒక్కొక్కరు వారి వారి టాలెంట్ని బట్టి ఇలా అప్పడాల్ని తయారు చేసే ప్రాసెస్లో వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా అందరు కలిపి ఇలా అప్పడాలు చేశారంటే నోరు టక టక టకగా వాగుతూనే ఉంటుంది, చేతులు చక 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 చేస్తూనే ఉంటాయి, మాటలు ఆగవు, చేతులు ఆగవు. పని అయితే అసలు కష్టం లేకుండా కంప్లీట్ అయిపోతుంది అనమాట. అప్పడాలు చేయడం అంటే అదేంటో కానీ నాకు ఒక సందడి ఫీలింగ్. ఎందుకంటే ఒక పండగలాగా ఉంటుంది. అందరూ మన ఇంటికి వస్తారు, ఫుల్గా మాట్లాడుతుంటారు. ఇంకా అంతకు మించి అప్పడాలు ముద్దలు ఉంటాయి, చక్కగా తినొచ్చు, అవి కాల్చుకొని తినొచ్చు అలా అనమాట. అప్పడాలు చేస్తారు రేపంటే నాకు ముందు రోజు నుంచి చాలా హ్యాపీ ఫీలింగ్ అనమాట. వాళ్ళందరూ అప్పడాలు చేస్తుంటే నేను అప్పడాలు ఆరపెట్టడానికి మేడపైకి వచ్చేసాను. అప్పడాలని చాలా జాగ్రత్తగా ఆరపెట్టాలి, నెమ్మదిగా తీసుకుంటూ. అప్పడాలు ఎండబెట్టడానికి ఏమీ లేవని అలాగ సరదాగా కూర్చున్నాను అప్పడాలు తయారు చేయడానికి కోసం. అప్పడాల్ని బాగా చేస్తాను కానీ అవి రౌండ్ షేప్లో రావు. అప్పడాలు మాత్రమే కాదు, చపాతీలు కూడా అంతే. అదేంటో కానీ మ్యారేజ్ అయిన నుంచి చూస్తున్నా ఒక్కసారి కూడా చపాతీ రౌండ్గా రాలేదు, అప్పడం కూడా రౌండ్గా రాలేదు. మా పెద్దమ్మ నాకు నేర్పిస్తున్నారనమాట. అంటే అప్పడాన్ని ఎలా పామాలి అని అంటే మీరు కూడా తెలుసుకోండి, నేను కూడా ఇప్పుడే తెలుసుకుంటున్నాను. నాకు వచ్చు కానీ అంత బాగా రాదు. మిగతా వాళ్ళందరూ కూడా ఇందులో PhD చేసిన వాళ్ళే. అంత ప్రాక్టీస్ అనమాట. ఇప్పుడు అప్పడం ముద్ద ఉంటుంది కదా, వరిపిండి వేసి దానిపైన ఇలా చివర్లు మాత్రమే, అంచులు మాత్రమే పామాలంట, మిడిల్లో పామకూడదు. అవి ఇలా మేడ మీద ఆరబెట్టాక అవి నేను 4 ఆ టైం వెళ్ళేటప్పటికి అప్పడాలు ఇలా అయిపోయాయి. అంతకు మించి ఉంటే వర్షం పడిపోతుందనే భయంతో ఇంకా అప్పడాలు బాగా ఎండిపోయాయి కదా అని చెప్పి ఇంకా ఒక ప్లేట్లోకి అప్పడాలన్నీ కూడా వేసేస్తున్నాను. 3 కేజీల మినప్పప్పుకి ఇన్ని అప్పడాలు మాత్రమే కాదు, ఇంకా ఇలాంటివి ఇంకా 2 ప్లేట్లు ఉన్నాయి. ఒకవైపు అమ్మమ్మ క్లీన్ చేస్తున్నారు, ఒకవైపు నేను క్లీన్ చేస్తున్నాను. మనం అప్పడం ముద్ద చపాతీలకు పామేటప్పుడు బియ్యం పిండి యూస్ చేస్తాం కదా, ఆ బియ్యం పిండి ఎండబెట్టాక అది కూడా డ్రైగా అయిపోతుంది. అది మనం వెంటనే ఎండబెట్టాక కిందకి తీసుకొచ్చి ఇలా క్లీన్ చేస్తున్నాను, దానికి ఉన్న బియ్యం పిండి అంతా తొలగించేసి. ఎందుకంటే ఆయిల్లో వేసేటప్పుడు బియ్యం పిండి అంతా కిందకి వెళ్ళిపోయి ఆయిల్లో ఉండిపోయి అది ఆయిల్ మొత్తం కూడా బ్లాక్గా అయిపోతుంది. ఇక్కడ నేను మీకు జస్ట్ చూపించడానికి ఒక అప్పడం వేపడానికి నేను కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఇంకొంచెం ఆయిల్ తీసుకుంటే ఇంకా అప్పడం బాగా వేగుతుంది. కాకపోతే మీరు అప్పడం వేపేటప్పుడు మరి ఎక్కువ ఆయిల్ తీసుకొని నెక్స్ట్ మళ్ళీ రీయూజ్ చేసే కంటే కూడా ఇలాగా కొంచెం ఆయిల్తో ఇలా అప్పడం వేపుకోవడం మంచిది. వామో ఇంత కష్టం అనుకోవద్దు, చేయడం అలవాటు చేసుకోండి. ఇవే మంచిది కదా మైదా అప్పడాల కంటే. చేస్తే మీకే ఈజీగా అనిపిస్తుంది. ఏమైనా మెజర్మెంట్స్ మిస్ అయ్యానేమో డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంచుతాను, ఒకసారి ట్రై చేయండి అప్పడాలు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఓ చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye, have a good day.